Brillithiumకి స్వాగతం. మీ మెదడు పరీక్షించుకునే టైం వచ్చింది. 5 ప్రశ్నలు, 1 నిమిషం. రెడీనా? ప్రశ్న 1. సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం ఏది? ఏ భూమి, బి గురుగ్రహం, సి మార్స్, డి శుక్రగ్రహం. ప్రశ్న 2. భూమిపై మొత్తం ఎన్ని ఖండాలు ఉన్నాయి? ఏ 5, బి 6, సి 7, డి 8. ప్రశ్న 3. అరణ్యానికి రాజుగా ప్రసిద్ధి చెందిన జంతువు ఏది? ఏ పులి, బి ఏనుగు, సి సింహం, డి ఎలుగుబంటి. ప్రశ్న 4. తేనెటీగలు పుష్పాల నుండి ఏమి సేకరిస్తాయి? ఏ నీరు, బి పరాగం, సి మట్టి, డి ఆకులు. ప్రశ్న 5. భూమిపై వేగంగా పరిగెత్తే జంతువు ఏది? ఏ చీతా, బి గుర్రం, సి జింక, డి చిరుత. ఎన్ని సరైన సమాధానాలిచ్చారు? కామెంట్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.